Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా ఆరో భాగాన్ని వినేద్దాం. ఇంటికి వెళ్ళి సాధ్వితో కబుర్లు చెప్తూ ఆటలాడుతూ టైం స్పెండ్ చేస్తున్నాడు. అలా అని వర్క్ నెగ్లెక్ట్ చేయట్లేదు. రోజులన్నీ కొత్తగా అనిపిస్తున్నాయి అభికి. ఇక మన హీరోయిన్ గారైతే అభి ఇల్లు తనకి నచ్చినట్టు చిన్న చిన్న మార్పులు కూడా చేసింది, అభి రూమ్ తప్ప. అభికి తను చాలా దగ్గరైపోయింది. తను ఏం చెప్పినా అభి వింటాడు పాపం. ఏమడిగినా చేస్తున్నాడు. బయటికి తీసుకెళ్లడం, ఇంటికి పంపడం తప్ప. అందరూ ఉన్న ఇంట్లో పెరిగిన తనకి ఇక్కడ అభి డాలర్ మాత్రమే ఉండడం ఏదో కొత్త ప్రపంచంలో ఉన్నట్టు ఉంది. కానీ అభితో ఉండడం నచ్చింది. అలా ఉండగా ఒకరోజు ఎంత టైం అయినా అభి కిందికి రాకపోయేసరికి సాధ్వి అభి రూమ్కి వెళ్ళింది. అభి ఇంకా పడుకునే ఉన్నాడు. ఏమైంది అని దగ్గరికి వెళ్ళి చూసేసరికి జ్వరంతో పడుకుని ఉన్నాడు. అయ్యో అభి, జ్వరంగా ఉంది, హాస్పిటల్కి వెళ్దాం పదా అంటుంది సాధ్వి. వద్దు సాధ్వి, నార్మల్ ఫీవరే కదా, కొంచెం రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అంటాడు అభి. సరే అభి, నువ్వు పడుకో, నేను ఇప్పుడే వస్తాను అని కిందికి వెళ్ళి ఒక కర్చీఫు తడిపి అది తీసుకొని వచ్చి అభి నుదుటిపైన పెడుతుంది. అభి నిద్రపోయే వరకు అక్కడే కూర్చుని ఉంటాడు. మళ్ళీ కిందికి వెళ్ళి వేడిగా దోశలు వేసి తెచ్చి అభిని లేపి ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పింది. అభి ఫ్రెష్ అయ్యి రాగానే అభికి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ట్యాబ్లెట్లు ఇచ్చి పడుకోమని చెప్తుంది. గంట గంటకి అభికి జ్వరం చెక్ చేస్తూ దగ్గరుండి మరీ చూసుకుంటుంది. మధ్యాహ్నం కూడా అభికి తనే చపాతి తినిపిస్తోంది. సాధ్వి అలా తినిపిస్తుంటే అభికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అది చూసిన అభి, హాస్పిటల్కి వెళ్దామా అభి అని అడుగుతుంది. వద్దు సాధ్వి, తగ్గిపోతుందిలే, కానీ నీకు అనవసరంగా శ్రమ కలిగిస్తున్నాను అంటాడు. అభి అంటుంది సాధ్వి సీరియస్గా. అభి నవ్వుకుంటూ తినేసి సాధ్వి ఇచ్చిన టాబ్లెట్ వేసుకుని పడుకుంటాడు. సాధ్వి అభి నుదుటిపైన చెయ్యి వేసి చూసి తగ్గిపోతుందిలే అభి అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతుంది. అభిని అలా నీరసంగా చూసిన సాధ్వికి మనసంతా అభి చుట్టూనే తిరుగుతూ ఉంది. ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకుంటుంది. సాధ్వి సాయంత్రం లేచేసరికి అభి కింద హాల్లో సోఫాలో పడుకుని ఉంటాడు. సాధ్వి అభి దగ్గరికి వెళ్ళి ఫీవర్ ఉందా అని చూస్తుంది. ఇంకా జ్వరం తగ్గలేదు అభి, ఇప్పటికైనా హాస్పిటల్కి వెళ్దాంరా అంటుంది. వద్దు సాధ్వి అంటాడు అభి. అయినా సాధ్వి వినకుండా అభి మొబైల్ తీసుకుని ఆదిత్యకి కాల్ చేసి డాక్టర్ని తీసుకుని రమ్మని చెప్తుంది. కాసేపటికి ఆదిత్య డాక్టర్ని తీసుకుని అభి ఇంటికి వస్తాడు. డాక్టర్ చెక్ చేసి ట్యాబ్లెట్లు రాసిచ్చి ఎలా వేయాలో కూడా చెప్తాడు. డాక్టర్ వెళ్తూ, అభి గారు ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతాడు. అభికి ఆదిత్యకి ఏం చెప్పాలో అర్థం కాదు. సాధ్వి ఏదో చెప్పేలోపే అభికి కాబోయే వైఫ్ ఫీవర్ అని చెప్తే చూడ్డానికి వచ్చింది అంటాడు ఆదిత్య. అభి సాధ్వి ఇద్దరు షాక్.
ఆదిత్య వెళ్ళి టాబ్లెట్లు తీసుకుని వచ్చి సాధ్వికిచ్చి కూర్చుంటాడు. సారీరా అభి, డాక్టర్కి ఏం చెప్పాలో తెలియక అలా చెప్పేశాను, నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాను అంటాడు ఆదిత్య. పర్లేదు ఆదిత్య, నా వల్ల సాధ్వి కూడా ఈరోజు చాలా ఇబ్బంది పడింది, పొద్దున్నుండి పక్కనే ఉంది. నాకు అమ్మ ఉంటే సాధ్విలాగే చూసుకునేదనిపిస్తుందిరా అంటాడు అభి. ఆదిత్య నవ్వి, తనంతేరా, ఎవరినైనా నా వాళ్ళు అనుకుంటే అలాగే చూసుకుంటుంది అంటాడు ఆదిత్య సాధ్విని చూస్తూ. సాధ్వి కాఫీ తెచ్చి ఇద్దరికి ఇస్తుంది. ఆదిత్య కాఫీ తాగి వెళ్ళిపోతాడు. ఆ రోజు మొత్తం సాధ్వి అభికి టైంకి టాబ్లెట్లు వేస్తూ అభి పక్కనే ఉంటుంది. నెక్స్ట్ డే అభి లేచేసరికి సాధ్వి బెడ్ పక్కనే కూర్చొని నిద్రపోవడం చూసి సాధ్విని లేపి బెడ్ పైన పడుకోబెడతాడు. అభి ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత సాధ్వి ఇంకా నిద్రలేలేదు. రాత్రి మొత్తం మేలుకోగానే ఉంది పాపం అనుకుంటాడు అభి మనసు. నిన్ను అమ్మలా చూసుకునే అమ్మాయి దొరికింది కదా అభి, ఈ అమ్మాయిని వదులుకోకు, తనంటే నీకు ఇష్టమని చెప్పు అభి అని అంటుంది. తనంటే నాకు ఇష్టమే, కానీ అది ప్రేమ కాదు, అయినా నేను ఎవరిని పెళ్లి చేసుకోను అనుకుని బయటికి వెళ్ళిపోతాడు అభి. కానీ సాధ్వి తన పక్కనే ఉండడం తనకి నచ్చింది. తను రేపో ఎల్లుండో ఈ ఇంటి నుండి వెళ్ళిపోతుందని తలుచుకుంటేనే బాధగా ఉంది. ఇలా ఎన్నో ఆలోచనలు తన మనసుని ఒక దగ్గర నిలవనివ్వడం లేదు. అభి ఎప్పుడు లేచావు అంటూ వస్తుంది సాధ్వి. ఇందాకే లేచాను సాధ్వి, నువ్వు పడుకున్నావని లేపలేదు అంటాడు. సరే ఉండు, నేను నీకు టీ తీసుకొస్తాను అని వెళ్తుంది సాధ్వి. అభి తననే చూస్తూ కూర్చుంటాడు. చూపు తిప్పుదామనుకుంటాడు కానీ మనసు ఒప్పుకోవడం లేదు. బాబుకి ప్రేమగంట మోగిందేమో. సాధ్వి టీ ఇస్తూ ఏంటి అభి అలా చూస్తున్నావు అంటూ తలపైన చేయి వేసి ఫీవర్ ఉందా అని చూస్తుంది. ఇంత కేరింగ్ నాకెవరూ చూపించలేదు సాధ్వి, నాకు నిన్న అనిపించింది అమ్మ ఉంటే నీలాగే చూసుకునేదేమో అని అంటాడు కళ్ళల్లో నీళ్ళతో. సాధ్వికి ఏం చెప్పాలో తెలియక పక్కన కూర్చుంటుంది. అభి నువ్వు కోపం తెచ్చుకోనంటే నేను ఒకటి చెప్పనా అంటుంది. ఏంటి అన్నట్టు చూస్తాడు అభి. మంచి అమ్మాయిని పెళ్లి చేసుకో చూసి, నీకు తన భార్య అయినా అమ్మలాగా ప్రేమ పంచుతుంది నీకు అని అంటూ ఒక సొంత మనిషి ఉంటుంది. నువ్వు కోల్పోయిన తల్లి తండ్రి ప్రేమని నీ పిల్లలకి నువ్వు ఇవ్వచ్చు కదా అని చెప్తుంది. అభి నవ్వుతూ నాకు పెళ్లి చేయాలని బాగా ప్రిపేర్ అయినట్టున్నావు అంటాడు. నీకు చెప్పాను చూడు, నాకు బుద్ధి లేదు అంటుంది సాధ్వి. అయినా నేను చెప్తే నువ్వు వింటావా ఏంటి, ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోయేదాన్ని అంటూ లేచి వెళ్తుంది. అలాగే స్లిప్ అయి అభి మీద పడిపోబోతుంది. అభి సాధ్వి నడుము చుట్టూ చేతులు వేసి పడకుండా తన వైపుకి అదిమి పట్టుకుంటాడు. ఇంకేముంది, కళ్ళు కళ్ళు ప్లస్ వాళ్ళు వీళ్ళు మైనస్ అంటూ కాసేపటికి తేరుకుని లేచి నించుంటుంది. కంగారుగా లోపలికి వెళ్ళిపోతుంది. అభిని అంత దగ్గరగా చూస్తే సాధ్వికి ఏదో తెలియని కొత్త అనుభూతి. అలాగే బెడ్ పైన కూర్చొని ఉన్న తనకి తన మనసుకి మధ్య మాటలు. మనసు, ఏమైందే సాధ్వి ఒక్కసారిగా అలా అయిపోయావు?
నాకేం కాలేదే, నేను బాగానే ఉన్నానే అంటుంది సాధ్వి. నువ్వు బాగానే ఉంటే నేను బయట ఎందుకుంటానే అంది మనసు. అంటే నాకేమైంది ఇప్పుడు? అభి అంటే నీకు ఇష్టం లేదా? ఇష్టమే. ప్రేమిస్తున్నావా? లేదు. మరి తనకి జ్వరం వస్తే నువ్వెందుకు బాధపడ్డావు? అతను నా ఫ్రెండ్ కదా. ఒక పోలీస్ నీ ఫ్రెండు, అతనంటే ఎందుకు ఇష్టం నీకు? అభి మంచివాడు, నాతో చాలా బాగా మాట్లాడతాడు, నేనేం చెప్పినా చేస్తాడు. మీ ఇంట్లో వాళ్ళు కూడా నువ్వు ఏం చెప్పినా వింటారు, ఏం చెప్పినా చేస్తారు కదా. అంతమంది ఉండగా నీకు అభి ఎందుకు నచ్చాడు? ఎందుకు? ఎందుకంటే మీకు ఒకరంటే ఒకరికి ఇష్టం, ప్రేమ కాబట్టి. అభి ఎవరిని ఇష్టపడడు. నువ్వెలా చెప్పగలవు? నేను ఎన్నిసార్లు పెళ్లి చేసుకో అని చెప్పినా తను చేసుకోను అని అంటాడు. ఎందుకంటే తన మనసు నిన్ను తప్పితే వేరే వాళ్ళని ఒప్పుకోదు, అందుకే చేసుకోను అన్నాడు. నిన్ను చేసుకోమని అడుగు, ఎందుకు ఒప్పుకోడో నేను కూడా చూస్తాను. అంటే అభికి నేనంటే ఇష్టమా? ఇందాక అతని కళ్ళల్లో చూసావు కదా, నువ్వంటే అతనికి ఎంత ఇష్టమో. మరి నాకు కూడా అభి అంటే ఇష్టమా? ఇష్టం లేకపోతే నిన్న ఆదిత్య డాక్టర్తో నువ్వు అభికి కాబోయే వైఫ్ అన్నప్పుడు ఎందుకంత సంతోషపడ్డావు? అప్పటి నుండి అభిని చూడాలంటే సిగ్గుపడుతున్నావు ఎందుకు? నీకెలా తెలుసు? ఎందుకంటే నేనే నువ్వు వేరు వేరు కాదు కదా. ఏమో నాకేం అర్థం అవ్వట్లే అంది సాధ్వి. ఆలోచించుకో అని మాయమైపోతుంది తన మనసు. సాధ్వికి అభి పైన ఉన్నది ప్రేమ ఇష్టమా తేల్చుకోవడం కష్టమవుతుంది. సాధ్విని పడకుండా పట్టుకున్న అభి ఇంకా ఈ లోకంలోకి రాలేదు. ఏదో సినిమాలో చెప్పినట్టు స్వర్గం అంచుల దాకా వెళ్ళిపోయాడు. తను సాధ్విని ప్రేమిస్తున్నాడని తనకి అర్థమైంది. సాధ్వి తన రూమ్లో, అభి హాల్లో కూర్చొని ఉదయం జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎంత ఆలోచించినా వారి మనసు వారి మాట వినకుండా ఇంకొకరితో ఊసులాడుతున్నాయి. అలాగే మధ్యాహ్నం వరకు ఆలోచిస్తూ కూర్చున్నారిద్దరు. సాధ్వి లేచి కిందికి వస్తూ అభిని చూస్తుంది. అభి కూడా సాధ్విని చూడడంతో సిగ్గుతో కళ్ళు వాలుస్తుంది. సాధ్వి, నువ్వు ఏం తింటావో చెప్తే ఫుడ్ ఆర్డర్ పెడతా అంటాడు. వద్దు అభి, నీకు ఫీవర్ ఇంకా తగ్గలేదు, బయట ఫుడ్ వద్దు, నేనే చేస్తాను ఒక అరగంటలో అంటూ వంటింట్లోకి వెళ్తుంది. అభి కూడా తనకి హెల్ప్ చేద్దామని వెనకాల వెళ్తాడు. ఇద్దరు కలిసి వంట చేసేసి తినడానికి కూర్చుంటారు. సాధ్వి డాలర్కి ఫుడ్ పెట్టి అభికి వడ్డించి తను పెట్టుకుని తింటూ ఉంటే, ఏంటి సాధ్వి, ఎప్పుడూ పారే నదిలా మాట్లాడి నువ్వు ఈరోజు ఇంత సైలెంట్గా ఉన్నావు అంటాడు అభి.
ఏం లేదు అభి, నీకు ఫీవర్ కదా, మళ్ళీ ఎక్కువ మాట్లాడి నీకు తలనొప్పి తెప్పేయడం ఎందుకులే అని మాట్లాడట్లేదు అంటుంది నవ్వుతూ. సాధ్వి నవ్వుతో ఇద్దరి మనసులు వాళ్ళ చుట్టూ వాతావరణం కూడా తేలికపడ్డాయి. తినేసి డాలర్తో కలిసి ఇద్దరు అభి రూమ్కి వెళ్ళి కూర్చుంటారు. కాసేపటి మౌనం తర్వాత, సాధ్వి నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా అంటాడు అభి. అదేంటి అభి అలా అడుగుతున్నావు అంటుంది. నిన్ను ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను అంటాడు. ఏంటి అభి అది? సాధ్వి కర్టెన్స్ అన్నీ ఓపెన్ చేస్తూ, నిన్నెందుకు కిడ్నాప్ చేశారు సాధ్వి అంటాడు అభి. అది మీరే కనుక్కోవాలి అభి అంటుంది సాధ్వి. అభి సాధ్వి దగ్గరకొచ్చి, నేను అదే పనిలో ఉన్నాను సాధ్వి, నువ్వు నన్ను నమ్మితే జరిగిన విషయం చెప్పు అంటూ వణుకుతున్న తన చేతుల్ని పట్టుకుంటాడు. సాధ్వికి చెప్పాలనే ఉన్న అక్షర గుర్తుకొచ్చి ఆగిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు అభి, అసలు ఏం జరిగిందని అంటుంది భయాన్ని అణుచుకుని. సాధ్వి మాటల్లో తను ఏదో ఇబ్బంది పడుతుందని అర్థమైంది అభికి. నేనంటే నమ్మకం లేదా సాధ్వి అంటాడు అభి. అసలు దేని గురించి మాట్లాడుతున్నావు అభి నువ్వు, నాకేం అర్థం అవ్వట్లేదు అంటూ అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది. అప్పటి నుండి అభి సాధ్వితో మాట్లాడడం మానేస్తాడు. సాధ్వి ఎన్నిసార్లు ప్రయత్నించినా అభి మాట్లాడు. రోజులు చాలా కష్టంగా గడుస్తున్న ఇద్దరికి. మార్నింగ్ లేచి తన పని తాను చేసుకుని అభి వెళ్ళిపోతున్నాడు. మధ్యాహ్నం కూడా రావట్లేదు. రాత్రికి ఎప్పటికో వచ్చి పడుకునేవాడు. సాధ్వికి పిచ్చి పట్టినట్టు అవుతుంది అభి వారం రోజులుగా మాట్లాడకపోయేసరికి. అప్పుడే తనకి ఆదిత్య ఇచ్చిన మొబైల్ గుర్తుకొచ్చి అది తీసుకుని టెర్రస్ పైకి వెళ్తుంది. అక్షరాకి కాల్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ కాల్ చేయబోయేదల్లా అక్షర ప్రెగ్నెంట్ అని గుర్తుకొచ్చి ఈ విషయం చెప్పి కంగారు పెట్టద్దు అనుకుని ఆగిపోతుంది. కాసేపటికి అభి కార్ రావడం చూసి కిందికెళ్తుంది. అభి సాధ్విని చూసి కూడా మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళిపోతాడు. అప్పటికే బాధలో ఉన్న సాధ్వికి అభి అలా చేసేసరికి ఏడుపు వస్తుంది. ఎంతసేపటికి అభి బయటికి రాకపోయేసరికి సాధ్వి అభి రూమ్లోకి వెళ్తుంది. సాధ్విని చూసిన అభి తన పని తను చేసుకుంటుంటాడు. అభి అని పిలుస్తుంది. అభి ప్లీజ్ నాతో మాట్లాడు అంటుంది సాధ్వి. నా మీద నమ్మకం లేని వాళ్ళతో మాట్లాడడం అనవసరం సాధ్వి అంటాడు అభి. అభి వెళ్ళిపో సాధ్వి అంటాడు అభి. అసలు నేనేం చేశానని ఇలా మాట్లాడడం మానేశావు అంటుంది సాధ్వి. నటించడం ఆపు సాధ్వి, ఏమీ చేయకుండా ఆ భాటియా నిన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు, వాడికి నీకు ఏంటి సంబంధం అంటాడు అభి. భాటియా ఎవరు అభి, వాడికి నాతో సంబంధం ఏంటి, నిజంగా నాకు ఈ భాటియా ఎవరో తెలీదు అంటుంది సాధ్వి. అభికి కోపం ఆగక సాధ్వి చెంప మీద కొడతాడు. సాధ్వి మాట్లాడకుండా అలాగే నిల్చునుంటుంది. అభి మాత్రం అక్కడి నుండి పైకి లేచి వెళ్ళిపోతాడు.
కిందికి వచ్చేసరికి సాధ్వి ఏడ్చి ఏడ్చి అభి రూమ్లోని కింద కూర్చొని గోడ కానుకుని నిద్రపోయి ఉంటుంది. ఏడ్చినందుకు మొహం అంతా వాడిపోయింది, ముక్కు ఎర్రగా అయిపోయింది. అభి కొట్టిన దగ్గర వేళ్ళ అచ్చులు పడి బుగ్గ కందిపోయి ఉంటుంది. సాధ్విని అలా చూసిన అభికి తనకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తున్నాయి. సాధ్వి దగ్గరికి వెళ్ళి బుగ్గ మీద చెయ్యి వేసి నిమురుతూ, ఛ, అనవసరంగా కొట్టాను, కొంచెం నిదానంగా అడిగి తెలుసుకోవాల్సింది. ఎంత ప్రేమించాను, అలాంటిది నేనే కొట్టి బాధ పెట్టాను. చెప్పడానికి అంతా ఇబ్బంది పడుతుందంటే ఎలా చెప్పాలో తనకి తెలియట్లేదేమో అంటూ సాధ్వి నుదుటిపైన ముద్దు పెడతాడు. అప్పుడు అభి కంట్లో నుండే నీళ్లు సాధ్వి పైన పడి మెలకు వస్తుంది. అభిని అలా చూసేసరికి తనకి ఏడుపాగక అభిని పట్టుకుని ఏడుస్తుంది. సాధ్వి తలపైన చెయ్యి వేసి నిమురుతూ సారీ సాధ్వి అంటాడు అభి. నువ్వు సారీ ఎందుకు చెప్తున్నావు అభి అంటుంది సాధ్వి కళ్ళు తుడుస్తూ. ఇష్టమున్న వాళ్ళని ఆపద నుండి కాపాడలేకపోతున్నాను సాధ్వి, నన్ను నమ్మి నీ సమస్యని నాతో చెప్పుకోలేకపోతున్నావు, అలాంటిది నాతో జీవితాంతం నడుస్తావని ఎలా అనుకోవాలి అంటాడు అభి. అభి అంటుంది సాధ్వి. అవును సాధ్వి, నేను నిన్ను ప్రేమించాను, అందుకే నిన్ను కాపాడుకోవాలని ఆరాటపడుతున్నాను అంటాడు అభి. సాధ్వి దగ్గర నుండి లేచి దూరంగా నిల్చుంటూ. సాధ్వి కళ్ళు తుడుచుకుని లేచి అభిని హగ్ చేసుకుని, నాకు తెలుసు అభి, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావని, కానీ నువ్వు ప్రేమిస్తుంది ఒక హంతకురాలిని అభి అంటుంది సాధ్వి. అభి షాక్ అయి, ఏమంటున్నావు సాధ్వి, నువ్వు ఎవరినో చంపడం ఏంటి అంటాడు అభి సాధ్వి కళ్ళలోకి చూస్తూ. సాధ్వి మౌనంగా ఉండడంతో, ఇప్పటికైనా చెప్పు సాధ్వి, ఇంకా సైలెంట్గా ఉండకు అంటాడు. చెప్తాను అభి అంటూ చెప్పడం స్టార్ట్ చేస్తుంది సాధ్వి. ఇప్పటికైనా చెప్పు సాధ్వి అంటాడు అభి. చెప్తాను అభి, కానీ ఈ విషయం మా అన్నయ్యకి ఎప్పటికీ తెలియదు అని మాట ఇవ్వు అంటుంది. ఎందుకు సాధ్వి అంటాడు అభి. నువ్వు ముందు మాట ఇవ్వు అభి, తర్వాత నీకే తెలుస్తుంది కదా అంటుంది సాధ్వి. సరే ఆదిత్యకి చెప్పను అని మాటిస్తాడు అభి. గతం. ఆదిత్య అక్షర పెళ్లికి ముందు రోజు సాధ్వి అక్షర కలిసి షాపింగ్కి వెళ్ళాలి అనుకుంటారు. ఆదిత్య సాధ్వి వెళ్తూ అక్షరాని కూడా పిక్ చేసుకుని షాపింగ్కి వెళ్తారు. ఆదిత్యకి అర్జెంట్ వర్క్ ఉండడం వల్ల అక్షర సాధ్విని షాపింగ్ చేసి అక్షర వాళ్ళ ఇంటికి వెళ్ళమని, ఇంటికి వెళ్ళేటప్పుడు ఆదిత్య సాధ్విని తీసుకుని వెళ్తానని చెప్పి వెళ్ళిపోతాడు. ఆదిత్య వెళ్ళిన కాసేపటికి షాపింగ్ చేస్తూ ఉన్న అక్షర దగ్గరికి ఒక అతను వస్తాడు. అక్షర చేయి పట్టుకొని పక్కకు తీసుకెళ్తాడు. అతన్ని చూడగానే అక్షర చాలా భయపడుతుంది. కరణ్ అంటుంది అక్షర. అంతలో సాధ్వి ఒక డ్రెస్ పట్టుకుని అక్షరాని వెతుక్కుంటూ వచ్చి కరణ్ని చూసి, ఇతను ఎవరు వదినా అంటుంది. అక్షరాకేం చెప్పాలో తెలియక అది సాధ్వి అంటూ ఏదో చెప్పేలోపే, హాయ్ సాధ్వి, నా పేరు కరణ్ అంటాడతను. హో హాయ్ కరణ్, అయినా మీకు నా పేరు ఎలా తెలుసు అంటుంది సాధ్వి. కరణ్ నవ్వుతూ, ఇందాక అక్షర చెప్పింది కదా అంటాడు. హా అవును కదా, మీరు మా వదిన ఫ్రెండా అంటుంది సాధ్వి.
అవును సాధ్వి, మీ వదిన చెప్పకుండా పెళ్లి చేసుకుంటుంది, అది అడుగుదామనే ఇలా వచ్చాను అంటాడు. హో, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను మళ్ళీ వస్తాను అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంటే అక్షర సాధ్వి చేయి పట్టుకొని వెళ్ళొద్దు అన్నట్టు చూస్తుంది. సాధ్వికి అక్షర చూపు అర్థమవ్వక పర్లేదు వదిన మాట్లాడరా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సాధ్వి పక్కకు వెళ్తుందే కానీ అక్షర చూపులో ఏదో భయం, కంగారు అనిపించి వాళ్ళకి దగ్గరలో వాళ్ళకి కనిపించకుండా నిల్చుని ఉంటుంది. అక్షర, కరణ్ నాకు పెళ్లి కుదిరింది, ప్లీజ్ నన్ను వదిలేయ్ అంటుంది. నీకెన్నిసార్లు చెప్పాను అక్షర, నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకో కానీ నా కోరిక తీర్చి చేసుకో అంటాడు కరణ్. అక్షర ఏడుస్తూ కరణ్ అంటుంది. నువ్వు ఇలా ఒప్పుకోవు అక్షర డార్లింగ్, అందుకే నువ్వు వెళ్ళిన ట్రయల్ రూమ్లో చిన్న కెమెరా పెట్టాను అంటాడు. అక్షర కాళ్ళ కింద భూమి కంపించినట్టు అవుతుంది. అక్షర కళ్ళల్లో నుండి నీరు జారుతూనే ఉంటుంది. ఇప్పటికైనా ఒప్పుకో అక్షర, నీకు వేరే ఆప్షన్ లేదు. లేదు అంటే ఇది నీకు కాబోయే వాడితో సహా అందరి మొబైల్స్లో ఈ వీడియోనే ఉంటుంది అంటాడు కరణ్. నేను చావనైనా చేస్తాను కానీ దీనికి అస్సలు ఒప్పుకోను అంటుంది అక్షర. కరణ్ నవ్వుతూ, ఒకవేళ నువ్వు చేస్తే ఆ ఆదిత్య మొబైల్ నుండే ఇది అందరికీ ఫార్వర్డ్ చేస్తా, నీకు కాబోయే వాడిని ఊచల లెక్కబెట్టేలా చేస్తా. ప్లీజ్ కరణ్ మమ్మల్ని వదిలేయ్ అంటుంది అక్షర. వాళ్ళందరూ మంచివాళ్ళు, వాళ్ళని వదిలేయ్ అంటూ కింద కూర్చొని ఏడుస్తుంది. వాళ్ళని నేనేమీ చెయ్యొద్దంటే నాకు కావాల్సింది నాకు ఇచ్చేస్తే నీకు కావాల్సింది నీకు ఇచ్చేస్తా, మళ్ళీ నీ జోలికి కూడా రాను. ఈ విషయం ఎవరికైనా చెప్పావనుకో వాళ్ళని చంపేస్తా అక్షర, నీకు నా గురించి తెలుసు అనుకుంటా అంటాడు కరణ్. నన్ను వదిలేయ్ కరణ్ ప్లీజ్. అది నీ చేతిలోనే ఉంది బేబీ, బాగా ఆలోచించుకో, నైట్ ఫోన్ చేస్తా, అప్పుడు నీ డెసిషన్ చెప్పు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్షర అక్కడే కింద కూర్చొని ఏడుస్తుంటే అక్షర భుజంపై చేయి పడడంతో ఉలిక్కి పడి చూస్తుంది. వదిన ఏమైంది అంటుంది సాధ్వి. ఏం లేదు సాధ్వి, ఇంటికి వెళ్ళిపోదాం అంటుంది అక్షర. నేను మొత్తం చూశాను వదిన. సాధ్వి అంటూ సాధ్విని హగ్ చేసుకుని ఏడుస్తుంది అక్షర. ఏడవకు వదిన, నేను మొత్తం విన్నాను, ఇందులో నా తప్పు ఏమీ లేదు సాధ్వి. సరే ముందు ఇక్కడి నుంచి మనం ఇంటికి వెళ్దాం పదా అని అక్షరాని ఓదార్చి అక్కడి నుంచి అక్షర వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికే సత్యనారాయణ గారు అంటే అక్షర వాళ్ళ తండ్రి గారు, ఏదో పని మీద ఊరికి వెళ్తున్నాను, రేపు ఉదయానికి వస్తాను, జాగ్రత్తగా ఉండు అక్షర అని చెప్పి వెళ్ళిపోతారు. ఆయన వెళ్ళగానే అప్పటి వరకు కష్టంగా ఏడు పాపుకున్న అక్షర ఏడుస్తుంది. సాధ్వి వెంటనే డోర్ క్లోజ్ చేసి అక్షరాకి వాటర్ తాగించి అసలు ఏమైంది వదినా అని అడుగుతుంది. నేను వర్క్ చేసే స్కూల్ ప్రిన్సిపల్కి తెలిసిన అతను కరణ్ మా స్కూల్ ఈవెంట్కి వచ్చాడు ఒకసారి. అప్పటి నుండి నా వెంట పడేవాడు. నా నెంబర్ కనుక్కొని కాల్ చేసి విసిగించేవాడు. ఒకరోజు స్కూల్లో క్వశ్చన్ పేపర్స్ అన్నీ టైప్ చేస్తూ స్కూల్లోనే లేట్ అయింది. నేను ఇంటికి వచ్చే దారిలో నన్ను ఆపి ఆ రోజు వాడింటికి రమ్మని చాలా నీచంగా మాట్లాడాడు. నాకు కోపం వచ్చి వాడిని లాగి పెట్టి కొట్టి అక్కడి నుండి త్వరగా ఇంటికి వచ్చేస్తాను. ఆ రోజు ఇంటికి ఎలా వచ్చానో ఇప్పటికీ నాకు అర్థం అవ్వట్లేదు సాధ్వి. తర్వాత స్కూల్లో జాబ్ మానేశాను. అప్పుడే నాన్న ఆదిత్య గారి గురించి చెప్పారు. ఆ తర్వాత 2 రోజులకే మీరు రావడం, చూడడం, ఎంగేజ్మెంట్ అవ్వడం అన్నీ అయిపోయాయి. ఆ తర్వాత నేను కరణ్ని చూడడం ఈ రోజే అంటూ చెప్పి ఏడుస్తుంది అక్షర. ఈ విషయం బయట తెలియక ముందే నేను చచ్చిపోతాను సాధ్వి. వదిన, ప్రతి సమస్యకి చావు పరిష్కారం కాదు. అయినా నువ్వు చనిపోతే ఏమవుతుందో చెప్పాడు కదా వాడు, మర్చిపోయావా? చిన్నప్పటి నుండి నా అదృష్టం ఇంతే సాధ్వి. అమ్మ అంటే చాలా ఇష్టం నాకు, కానీ అమ్మ ప్రేమనే తెలియదు నాకు. మంచిగా చదువుకోవాలనుకున్నాను, కానీ నాన్న ఆర్థిక పరిస్థితి చూసి ఇబ్బంది పెట్టొద్దని చదువు ఆపి జాబ్ చేశాను. అక్కడ కూడా కష్టమే వచ్చింది. ఇంకా నా కష్టాలు చూసిన దేవుడికి జాలి కలిగిందేమో, ఇంత మంచి కుటుంబంలోకి నన్ను పంపిస్తున్నాడు అనుకుని అన్నీ మర్చిపోయాను సాధ్వి. మళ్ళీ అలాగే జరిగింది. వదిన, నువ్వు బాధపడకు, ఏదో ఒకటి చేద్దాం. వద్దు సాధ్వి, నన్ను వదిలేసి వెళ్ళిపో. ఇక్కడే ఉంటే నువ్వు కూడా అనవసరంగా సమస్యల పాలవుతావు. నువ్వు నా అన్నయ్యకి కాబోయే భార్యవి వదిన, నాకు వదినవి. నిన్నెలా వదిలి వెళ్తాను? అది కూడా ఇంత పెద్ద సమస్యలో. నేను మీ అన్నయ్యని పెళ్లి చేసుకోలేను సాధ్వి. జీవితాంతం తప్పు చేసిన ఫీలింగ్తో నేను ఆయన్ని మోసం చేయలేను. చెప్పొద్దు వదిన, అన్నయ్యకి అస్సలు చెప్పొద్దు. మరి ఏం చేద్దాం సాధ్వి? సాధ్వి చాలాసేపు ఆలోచించి, నా దగ్గర ఒక ఐడియా ఉంది వదిన, నీకు ధైర్యం ఉందా? ఏంటి సాధ్వి? నేను చెప్పినట్టు చెయ్యి అని తన ప్లాన్ చెప్తుంది. అది విన్నాక అక్షర, వద్దు సాధ్వి, చాలా రిస్క్, నా కోసం నువ్వు ప్రమాదంలో పడద్దు, నా రాతలో ఎలా ఉంటే అలానే అవుతుంది. ఇంతలో అక్షర ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ చూసి అక్షర కరణ్ ఫోన్ చేస్తున్నాడు సాధ్వి అంటుంది భయం నిండిన గొంతుతో. వదిన భయపడకు, నేను చెప్పినట్టే చెప్పు. వద్దు సాధ్వి. వదిన ఏం కాదు, నేనున్నాను కదా, నువ్వు మాత్రం ఏం డౌట్ రాకుండా మాట్లాడు. ఇంతలో ఫోన్ మళ్ళీ రింగ్ అవుతుంది. అక్షర కళ్ళు తుడుచుకొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. ఏంటి బంగారం, ఏం డిసైడ్ అయ్యావు? నా వల్ల అవ్వదు కరణ్, నన్ను చంపే. నిన్ను చంపితే నాకేంటి బేబీ, నాకు కావాల్సింది నువ్వే కదా కరణ్, ప్లీజ్. రేపటి నుండి నేను నిన్ను డిస్టర్బ్ చేయొద్దు అనుకుంటే నువ్వు ఈరోజు నన్ను కలవాలి. ఎలాగో మీ బాబు ఊర్లో లేడు కదా. నీకెలా తెలుసు? హహహ, నాకు అన్నీ తెలుసు. నువ్వు ఇంట్లో ఒక్కదానివే ఉన్నావని కూడా తెలుసు. పప్పులో కాలేశాడు వేదవ. చెప్పు అక్షర, వస్తావా లేక వీడియో ఎంఎంఎస్ చేయనా కరణ్? కరణ్ వద్దు ప్లీజ్, నేను ఒప్పుకుంటున్నాను. అలా రా దారిలోకి. కానీ నిన్ను నమ్మొచ్చా? తప్పదు అక్షర, నమ్మాలి, నీకు వేరే గత్యంతరం లేదు. అయినా భయపడకు అక్షర, రేపటి నుండి నేను నిన్ను మళ్ళీ డిస్టర్బ్ చేయను. సరే వస్తాను, కానీ ప్లేస్ నేనే చెప్తాను కరణ్. హో that's cool baby, ఎక్కడికి రావాలో చెప్పు. స్కూల్ టెర్రస్ పైకి కానీ.
హా, ఇంకా కానీ ఏంటి బంగారం, నువ్వు ఒక్కడవే రావాలి, అది కూడా నడుచుకుంటూ, కారు తేవద్దు. నువ్వు అలా వచ్చావనే నమ్మకం నాకు కలిగాకే నేను వస్తాను. చాలా జాగ్రత్త పడుతున్నావు అక్షర, నా వీడియో నాకు ఇచ్చేస్తావు కదా? ఖచ్చితంగా నైట్ కలుద్దాం నువ్వు చెప్పిన ప్లేస్లోని అని కాల్ కట్ చేస్తాడు. భయపడకు వదిన, నేనున్నాను కదా. వాడికి నేను ఇక్కడ ఉన్నానని తెలీదు, అది మన మంచికే. కానీ నువ్వు ధైర్యంగా ఉంటేనే మనం అనుకున్నది అవుతుంది. సాధ్వి ఆదిత్యకి కాల్ చేసి, అన్నయ్య ఇంట్లో మామయ్య లేరు, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు రావద్దు, రేపు మామయ్య వచ్చాక నేనే వస్తాను అని చెప్పేస్తుంది. మరి అక్షర అక్కడికి వెళ్తుందా? వాడిని అక్షర చంపుతుందా లేక సాధ్వి చంపుతుందా? వాడిని చంపితే ఇన్వెస్టిగేషన్ ఎందుకు జరగలేదు? ఆదిత్యాని రావద్దని చెప్పినా వస్తాడా? ఆదిత్యకు అన్నీ తెలిసి కేసు క్లోజ్ చేశాడా? ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for listening.